హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ప్లేస్ మారితే చాలు నాకైతే వాయిస్ పట్టేస్తుందండి. కొద్దిగా గొంతుకైతే బాగాలేదు. గిఫ్ట్స్ ఏంటి, నాకెందుకు వచ్చాయి, ఎన్నో ప్రైజ్ వచ్చింది, నేనే ముగ్గు వేశానని తెలియాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. సంక్రాంతి సంబరాల సందర్భంగా మా ఊర్లో ముగ్గులు పోటీలు అయితే నిర్వహించడం జరిగిందండి. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఇదిగోండి, ఈ ముగ్గుల పోటీలో మా ఆయన నేనైతే పార్టిసిపేట్ చేశామండి. మా ఆయన లాస్ట్ వరకు ఉండలేదు, మధ్యలోనే వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక వ్యక్తికి ఒకరు మాత్రమే హెల్ప్ చేయాలండి. పార్టిసిపేట్స్ అందరూ ఈ విధంగా ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ చేశారండి. ఈ సంవత్సరము సంక్రాంతి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేనంతగా చాలా బాగా జరిగిందండి. అంతా బాగుంది. విలేజ్ నుంచి అసలు నాకు రావబుద్ధి అవ్వలేదు. భోగి, సంక్రాంతి, కనుమ చాలా అంటే చాలా బాగా నాకు నచ్చాయండి మా ఊర్లో అయితే మాత్రము. ఈ ముగ్గుల పోటీ అనేది కనుమ రోజు పెట్టారండి. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ముగ్గుల పోటీ అనేది తప్పకుండా కండక్ట్ చేస్తారండి కనుమ రోజు. నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నానండి. పార్టిసిపేట్ చేసిన దగ్గర నుంచి నాకు ఏదో ఒక గిఫ్ట్ వస్తూనే ఉందండి. పార్టిసిపేట్స్ అందరికీ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారండి. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ పట్టుకుని వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసారు, ఇది మన ముగ్గు అండి. అది టైం వన్ అవర్ ఇచ్చారండి. వన్ అవర్ లోగా ముగ్గు అనేది ఫినిష్ చేయాలి. ఒక్కరికంటే ఎక్కువ అనేది హెల్ప్ చేయకూడదు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ త్రీ డేస్ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ తో గేమ్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. ఇవన్నీ కూడా మా వీధి యూత్ అండి మనీ అనేది కలెక్ట్ చేసుకొని పెట్టడం అనేది జరిగింది. ఇలాంటి యూత్ ఉంటే ఏ ఊరైనా సరే సందడిగా ఉంటుందండి పండగ రోజుల్లో. ఈ రంగోలీ కాంపిటీషన్ లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవారి వరకు పార్టిసిపేట్ చేశారండి, వాళ్ళ వాళ్ళ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవడానికి. చిన్నపిల్లలు కూడా చాలా బాగా వేశారండి. ఈ విధంగా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో చాలా మంది చాలా బాగానే వేశారండి. సెలెక్ట్ చేయడం అనేది టఫెస్ట్ జాబ్ అయ్యింది జడ్జెస్ కి. యాక్చువల్ గా ముగ్గురికే ప్రైజెస్ ఇవ్వాలనుకున్నారండి. చాలా మంది బాగా వేయడం వల్ల సెలెక్ట్ చేయడం కొంచెం కష్టమైంది కాబట్టి ఫైవ్ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరిగింది. ఫోర్త్ ఫిఫ్త్ కూడా ఇచ్చారండి. కాకపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ కి మనీ కూడా ఇచ్చారు, ఫోర్త్ ఫిఫ్త్ కి మనీ ఇవ్వలేదండి. ఇదే అండి నేను వేసిన ముగ్గు అండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి నా ముగ్గు అయితే. ఫైనల్ గా అవుట్పుట్ అనేది ఈ విధంగా ఉందండి. ఎంత ముద్దుగా ఉందో చూసారు కదా.
ఈ విధంగా అన్ని ముగ్గులు కూడా వేయడం జరిగింది. జడ్జిమెంట్ కూడా అయిపోయిందండి. నాకు ఏ ప్రైజ్ వచ్చింది, ఎన్నో ప్రైజ్ వచ్చింది అనేది ఇప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఇప్పుడు జడ్జిమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. నేనే చెప్తాను కూడా. ఈ ముగ్గుకి first prize వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ముగ్గుకి నాకైతే థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. సెకండ్ ప్రైజ్ ముగ్గు కూడా మీకు నేను నవధాన్యాలతో వేశారండి, అందువల్ల వాళ్ళకి సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మేము త్రీ డేస్గా డీజే అనేది ఫ్రీగా పెట్టామండి. మాకు లైటింగ్ డీజే అనేది ఉందండి. అందువల్ల మా మామగారికి సన్మానం అయితే చేయడం జరిగిందండి. మా ఊరు జనాలంతా ముగ్గుల పోటీ దగ్గరే ఉన్నారండి. ఫస్ట్ టైం నేను ఇంత జనాల్ని లైవ్లో చూస్తున్నానండి. యాక్చువల్గా నాకు అసలు ఎవరు తెలియదు, ఎప్పుడో వస్తుంటాము వెళ్తుంటాము అంతే. ఫైనల్గా నాకు ఇచ్చిన బహుమతులండి ఇవైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చిన్నదైనా సరే అందరిలో తీసుకునేసరికి నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యానండి. నేను ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో పార్టిసిపేట్ చేసి ముందుకు వస్తున్నానంటే దానికి కారణం నా హస్బెండ్ అనండి. ప్రతి దాంట్లో నాకు ఫుల్గా సపోర్ట్ చేస్తారండి. నేను నిజంగా ఆ విషయంలోని చాలా అంటే చాలా లక్కీ అండి. నాకు వచ్చిన గిఫ్ట్ల అన్బాక్సింగ్ రీసెంట్గా షార్ట్ వీడియో చేశానండి. మిస్ అవ్వకుండా చూడాలనుకునేవారు చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.